ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా కల్వకుర్తి పట్టణంలో కల్వకుర్తి పోలీసు వారి సూచన మేరకు ప్రముఖ వ్యాపారవేత్త రాంభూపాల్ రెడ్డి గారు మంచి మనసుతోటి వాహనదారులకు ఎలాంటి రోడ్డు ఆ, గాయాలు కాకుండా, వాళ్ళ యొక్క జీవితాలకి ఎలాంటి అన్యాయం జరగకుండా ఉండాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చి ఈరోజు హెల్మెట్లని పంచడం జరిగినది. వారికి నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ పట్టణంలోని వాహనదారులు అందరూ హెల్మెట్ని వాడాలని, ఈ ఈ వా- హెల్మెట్ల పంపకం ద్వారా వాళ్ళు ఆ, ముందుకు వచ్చినందుకు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా రోడ్డు భద్రతా వారోత్సవాల్లో ఆ, మాసోత్సవాల్లో భాగంగా ఆ, నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కల్వకుర్తి పోలీసు వారి సూచనలు కూడా మీరు ఈ హెల్మెట్ ప్రోగ్రాం ద్వారా అవేర్నెస్ అవుతూ రోడ్డు నియమాలను పాటిస్తూ రోడ్డు ప్రమాదాలు జరగకుండా పోలీసు వారికి సహకరిస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నా, సంక్రాంతి పండుగకి అందరూ కూడా ఊరు నుంచి పండుగలకు వెళ్ళిపోతారు కాబట్టి దొంగతనాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో లాక్డ్ హౌసెస్ ఏమైతే ఉన్నాయో మా పోలీసు గస్తీ నిర్వహిస్తున్నటువంటి ఆ, మా యొక్క పోలీస్ సిబ్బంది కానీ, అదేవిధంగా పోలీస్ స్టేషన్ లో మాకు వచ్చి తెలియజేస్తే మేము ఆ యొక్క ఆ, తాళాలు వేయబడినటువంటి ఇళ్లపై ప్రత్యేకంగా గస్తీ నిర్వహించడం జరుగుతున్నది. ఎవరు కూడా ఇంట్లో విలువైన వస్తువులు ఏది కూడా పెట్టిపోకుండా తనతో పాటు తీసుకొని పోవాలి. లేదంటే బ్యాంకు లాకర్ సదుపాయం ఉంటే బ్యాంకులో పెట్టుకోవచ్చు, లేదంటే తన తెలిసిన వాళ్ళకి ఇచ్చి వెళ్ళిపోవాలి. ఏ- ఎవరు కూడా విలువైన వస్తువులు ఇంట్లో పెట్టకూడదు. దొంగతనాలు జరగకుండా నివారించడానికి మీ వంతు సాయం చేస్తారని చెప్పేసి కల్వకుర్తి పోలీస్ తరపు నుంచి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Mee TV ప్రేక్షకులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. బీజేపీ కల్వకుర్తి శాఖ తరఫున ఈరోజు పురస్కరించుకొని వివేకానంద జయంతి రోజు ఆయన ప్రేరణతో వాహనదారులకు మరియు పోలీసు వాళ్లకు, రక్షక భటులకు, హోంగార్డ్స్కు, పాత్రికేయులకు నా వంతుగా రెండు వందల ఇరవై ఐదు హెల్మెట్లని వితరణ చేయడం జరిగినది. మునుముందు ఇదే విధంగా నా వంతు సహాయము సమాజానికి కానీ మరియు రక్షక భటులకు కానీ ప్రెస్ వారు కానీ ఏ విధమైన సహాయం సహకారాలు కావాలన్నా నేను ముందు ఉండటం జరుగుతుంది.
Mee Tv News వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు వివేకానంద జయంతి పురస్కరించుకొని మా పార్టీ తరఫున రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో హెల్మెట్ల వితరణ జరగడం జరిగింది. మున్ముందు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా కల్వకుర్తి పట్టణంలో ప్రతి ఒక్కరికి మా వంతు సాయంగా పార్టీ నుంచి ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియజేస్తున్నాం.
జై శ్రీరామ్.
కల్వకుర్తి పట్టణ ప్రజలకు కల్వకుర్తి భారతీయ జనతా పార్టీ నుండి నూతన సంవత్సర మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈరోజు నూట అరవై మూడు స్వామి వివేకానంద జయంతి సందర్భంగా అన్న పారిశ్రామికవేత్త రాంభూపాల్ అన్న గారి ఆధ్వర్యంలో రెండు వందల ఇరవై హెల్మెట్లు రోడ్డు పక్షోత్సవాల భా భాగంగా ఇవ్వడం జరిగింది. ఈ అవేర్నెస్ ఎందుకంటే ఈ మధ్యకాలంలో హెల్మెట్ లేకుండా యాక్సిడెంట్లో చాలా మంది చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ పక్షోత్సవాలు అని ప్రభుత్వం కూడా ప్రకటించింది. దాని గురించి రక్షక భటులకు కానీ విలేకరులకు కానీ, ఎందుకంటే వారే రోడ్డుపై బాగా తిరుగుతుంటారు కాబట్టి వారికి మొదటగా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పట్టణ యువకులకు కూడా అన్న హెల్మెట్లు వితరణ చేయడం జరుగుతుంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి అన్నకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సబ్స్క్రైబర్స్కి, ఫాలోవర్స్ అందరికి కూడా నూతన సంవత్సర మరియు భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా అందరూ ఆనందంగా పండుగ జరుపుకోవాలి. ఈ పండుగ అత్యుత్సాహంతో ముఖ్యంగా యువకులు ఏంటంటే ఉత్సాహం ఎక్కువ చూపించి ప్రమాదాల బారిన పడుతున్నారు కాబట్టి రీసెంట్గా మనకు థర్టీ ఫస్ట్ రోజు ఇద్దరు ఇద్దరు పిల్లలు చనిపోయినప్పుడు దానికి మన రాంభూపాల్ అన్న గారు తీవ్రంగా కలత చెంది పిల్లలందరూ కూడా సేఫ్టీగా ఉండాలి, ముఖ్యంగా పాత్రికేయ విలేకరులు కానీ, పోలీసు వారు కానీ, లాయర్లు, డాక్టర్లు అందరూ కూడా ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా అందరూ కూడా క్షేమంగా ఉండాలని చెప్పి అన్నగారు పెద్ద మనసు చేసుకొని కొన్ని ఒక రెండు మూడు వందల హెల్మెట్లు ఊర్లో పంచడం జరిగింది. అవన్నీ సద్వినియోగం చేసుకొని అందరూ కూడా జాగ్రత్తగా పండుగ చేసుకోవాలి. ఇందాక ఎస్ఐ గారు చెప్పినట్టు ఊరు విడిచిపెట్టి పోతుంటే తాళాలు అవి భద్రంగా వేసుకొని స్థానికంగా హండ్రెడ్ నెంబర్ కాల్ చేసి మేము ఊరిలో ఉండట్లేదని ఒక ఇంటిమేషన్ కూడా ఇస్తే ఇంకా బాగుంటుంది. ఈ సందర్భంగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
మీ టీవీ ప్రేక్షకులకు మరియు హిందూ బంధువులందరికీ నూతన సంవత్సర మరియు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా వివిధ ప్రాంతాల నుండి వాళ్ళ సొంత ఊర్లకు వస్తున్న ప్రజలు అప్రమత్తంగా చాలా జాగ్రత్తగా డ్రైవింగ్ చేయాలని స్వామి వివేకానంద జన్మదినోత్సవ సందర్భంగా బీజేపీ నాయకుడు శ్రీ గుర్రాల రాంభూపాల్ రెడ్డి గారు పత్రికా మిత్రులకి, రక్షక భటులకి మరియు గ్రామ ప్రజలకి, పట్టణ ప్రజలకి ఈరోజు హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజుల్లో రోడ్డు ప్రమాదాలు అనేవి చాలా సర్వసాధారణమైపోయినాయి. అందులోనూ కల్వకుర్తి ప్రాంతంలో డ్రంకింగ్ డ్రంక్ అండ్ డ్రైవ్లే కానీ డ్రగ్స్ వాడకాలే కానీ ఎక్కువ అవడం వల్ల వాటి వల్ల ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం రీసెంట్ టైంలోనే ఎంతోమంది ప్రమాదాలకు గురై మరణించడం జరిగింది, మనం కూడా చూసినాం. అవన్నీ కొంత మద్యం మత్తులోనే కాకుండా డ్రగ్స్ మత్తులో కూడా జరుగుతుంది. కాబట్టి మన పిల్లలు ఎటు పోతున్నారు, స్కూల్లో కానీ కాలేజీలో కానీ బయట కానీ ఇంట్లో కానీ, స్కూల్స్లో ఉన్నప్పుడు టీచర్స్ కొంచెం పిల్లల పైన అబ్జర్వేషన్ పెట్టాలి. ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడ తిరుగుతున్నారు అనేది వాళ్ళు కొంచెం అబ్జర్వేషన్ పెట్టి మన పిల్లల్ని చెడుదారులు పట్టకుండా, ఈ డ్రగ్స్కి వాటికి బానిస అవ్వకుండా, ఆ మత్తు పదార్థాలకు దూరంగా ఉండేలాగా జాగ్రత్తలు తీసుకోవాలి. పేరెంట్స్ కాకుండా పిల్లల్ని ఎక్కువగా గమనించే వాళ్ళు ఎవరు ఉండరు. స్కూల్లో కాలేజీలో టీచర్స్ ఒకటి, ఇంట్లో పేరెంట్స్, వీళ్ళు మాత్రమే ఎవరినైనా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునే ఎక్కువసేపు అబ్జర్వ్ చేస్తారు. కాబట్టి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా గమనించి స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఎవరైనా టీచర్స్కి పలానా విద్యార్థి ఏదో డ్రగ్స్ వాడుతున్నట్టు అనే అనుమానం వస్తే ఇమీడియట్గా వాళ్ళ పేరెంట్స్కి ఖచ్చితంగా సమాచారం ఇచ్చి ఆ పిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆ డ్రగ్స్కి దూరంగా ఉండే విధంగా ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. అందరూ ప్రజలందరూ కూడా సంక్రాంతి పండగని సంతోషాలతో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.